హాయ్ అండి, అందరూ బాగున్నారా? ఈరోజు రసం చూపిస్తున్నానండి. ఈ రసానికి ఫస్ట్గా ఒక గిన్నెలో ఒక 5-6 గ్లాసులు వాటర్ పోసుకొని దానిలోనే కొంచెం చింతపండు కడిగి వేసుకోవాలి. ఈ రసానికి కారం వేయాల్సిన అవసరం లేదండి, అందుకే ఎండుమిర్చి ఇట్లా డైరెక్ట్ వేసేసుకోవాలి. ఇవి వేపాల్సిన అవసరం లేదు, కారం పట్టడం కోసం వేసుకోవాలి. ఇందులోనే కొంచెం పసుపు కూడా వేసుకోవాలండి. పసుపు కొంచెం, తర్వాత ఉప్పు కూడా వేసుకోవాలి. ఇవి మరుగుతూ ఉంటాయండి. ఈలోపు మనం ఏమేం కావాలో ఒకసారి చూద్దాము. దీనికి కావాల్సినవి ధనియాలు, తర్వాత ఒక అల్లం ముక్క చిన్నది క్లీన్ చేసి కట్ చేసి పెట్టుకున్న కొబ్బరి, ఎండుమిర్చి, ఉల్లిపాయలు, జీలకర్ర, ఒక టమాటా, కరివేపాకు, మెంతులు, ఎండుమిర్చి పోపు కోసం. ఈ మరిగిపోయిన రసాన్ని ఇప్పుడు ఇలా వడకట్టి వేరే గిన్నెలో పోసుకోవాలండి. ఎందుకంటే అవన్నీ మనం డైరెక్ట్గా కారం పట్టడం కోసం వేసుకుంటాం కాబట్టి ఆ మిరపకాయలు ఇంకా మరిగిన తర్వాత ఇలా వడపోసుకోవాలి. ఇవి పక్కన పెట్టేసుకొని మిక్సీ గిన్నెలో ధనియాలు, తర్వాత అల్లం, తర్వాత కొబ్బరి ముక్కలు వేసుకొని మెత్తగా గ్రైండర్ చేయొద్దండి, ఈ కచ్చాపచ్చాగా పట్టుకోవాలి. ఇలా పట్టుకోవాలండి. ఇలా పట్టుకున్న తర్వాత మళ్ళీ ఫస్టే ఎల్లిపాయలు వేస్తే ఇంక మెత్తగా అయిపోతాయి కాబట్టి ఇప్పుడు ఎల్లుల్లిపాయలు, కొంచెం జీలకర్ర, ఉల్లిపాయ కూడా వేసుకొని పట్టుకోవాలండి. ఇవి మూడు కలిపి పట్టుకొని ఇవి ఒక గిన్నెలో తీసి పక్కన పెట్టుకుంటున్నాను. తర్వాత పోపు వేసుకోవడానికి ఒక గిన్నె పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలండి. రసం ముందే మరిగించుకున్నాం కాబట్టి అది పక్కన పెట్టుకున్నాము. ఇవి కారం వేసే పని లేదు కాబట్టి ఎండుమిర్చి ఎక్కువ తీసుకోండి, కారం వేస్తే ఈ రసానికి టేస్ట్ బాగోదు. తర్వాత జీలకర్ర కొంచెం ఎక్కువే వేసుకోండి, రసానికి జీలకర్ర వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. తర్వాత టమాటా కూడా ఒకటి వేసుకోండి. మా ఇంట్లో మా చిన్నప్పటి నుంచే ఈ రసం చేస్తారండి. మా నాయనమ్మ, మా అమ్మ వాళ్ళు అందరూ ఇవే చేస్తారు. అలాగే మాకు కూడా ఇలాగే నేర్పించారు. అందుకు మాకు కూడా ఈ రసం అంటే చాలా ఇష్టం. మా ఇంట్లో వారానికి ఒకసారి ఈ రసం చేసుకుంటాము. దీనిలో అన్నీ మంచివేనండి, ధనియాలు కానీ అల్లం, అలాగే కొబ్బరి, ఎల్లుల్లిపాయలు హెల్త్కి కూడా మంచి ఫుడ్ అండి. మీరు ట్రై చేయండి అండి. టమాటా వేగిన తర్వాత కరివేపాకు కూడా వేసుకుంటున్నాను.
మనం ఒట్టి చింతపండు రసమైనా ఇవన్నీ వేసుకుంటేనే బాగుంటుందండి టేస్ట్. ఒట్టి చింతపండు రసం వల్ల టేస్ట్ రాదు. మనం ముందుగానే పట్టుకొని మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకున్న ఈ పేస్ట్ కూడా వేసుకోవాలి. ఇది కూడా బాగా వేగిపోవాలండి, పచ్చివాసన పోయేంత వరకు వేపుకోవాలి. నేను ఫస్ట్ కొంచెం పసుపు వేసుకున్నాను, మళ్ళీ తాలింపులో కూడా కొంచెం వేసుకుంటున్నాను. ఇవన్నీ వేస్తాం కాబట్టి ఘాటు కూడా ఉంటుందండి. అల్లము, ఎండుమిర్చి అన్నీ వేసుకుంటున్నాం కాబట్టి. అలాగే కొంచెం మిరియాల పొడి వేసుకోండి, కొంచెం ఘాటు ఉంటుంది కాబట్టి బాగుంటుంది. మిరియాలు కూడా హెల్త్కి మంచివేనండి. ఈ రసంలో వేసిన ప్రతి ఐటము హెల్త్కి చాలా మంచివండి. మొత్తం వేగిపోయాయండి. ఇప్పుడు ఇంకా ముందుగా మరిగించిన రసాన్ని ఇందులో పోసేసేయాలి. ఇంకా తాలింపు వేసుకున్నాక ఒక 2 పొంగులు వస్తే వేసుకున్న మసాలా మొత్తం పడుతుందండి. కొంచెం ఉప్పు సరిపోవట్లేదు కాబట్టి కొంచెం ఉప్పు వేసుకున్నాను. అలాగే పులుపు కూరలకి కొంచెం బెల్లం ముక్క వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. ఆ పులుపు కూడా మనకి తెలియదు. ఫైనల్గా కొత్తిమీర అండి. ఈ రసం ఎలా ఉందో చెప్పండి అండి. అలాగే మా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి అండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. మా రసం ఎలా ఉందో కామెంట్ చేయండి. రసం రెడీ అయిపోయిందండి.